జోహార్ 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 జోహార్.
వర్గాలకు అధికారం దక్కాలంటే పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యారు. అందరి కోసమై జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలి.
దేశం గుండెల పదిలంగున్నాడు. శోభిరాము వసంతి దేవిలా ముద్దుల కొడుకై ఎదిగినా చెప్పినాడురా. సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెనురా మన మహనీయుడు. చిన్ననాడే చరిత్ర సృష్టించి పార్లమెంటులో అడుగు పెట్టెరా, పార్లమెంటులో అడుగు.
ఈరోజు ఒక మహనీయుడు అంటే మంచి మార్గంలో నడిచి మరి చక్కగా మరి ఎంతోమంది భారతీయుల దృష్టిలో గుర్తింపబడినటువంటి జగజ్జీవన్ రావు గారి జయంతి వేడుకను మనం ఇక్కడ దొల్లలో జరుపుకుంటున్నాం. మరి ఈయన మంచి గొప్పగా ఆయన చేసినటువంటి కార్యక్రమాల గురించి చెప్పాలంటే నాకైతే నాకు అంత అవగాహన కాదు, కానీ మరి ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి పేదల గురించి నిరంతరం ఆలోచించి ఆయన ఒక మహనీయుడిగా, ఒక మహా వ్యక్తిగా మన అందరిలోనూ కూడా చెరగని ముద్ర వేసుకున్నటువంటి మహనీయుడు. అలాగే ఆయనకి మన ఊళ్ళో ఈ యొక్క విగ్రహాన్ని నెలకొల్పుకుని మరి ప్రతి సంవత్సరం మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అలాగే ఇక్కడ ముఖ్యంగా పేట యొక్క మరి మీ ప్రజలందరికీ కూడా ఈ యొక్క పార్కుని ఎప్పుడూ కూడా శుభ్రంగా కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతిని పురస్కరించుకుని ఈరోజు దొల్ల గ్రామంలో మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి, స్వాతంత్ర సమరయోధులు, విప్లవ మూర్తి, అనేకమైనటువంటి పోరాటాల ద్వారా దళితుల యొక్క హక్కుల కోసం పోరాడి గెలిచినటువంటి వ్యక్తి. మరి భారతదేశ ఉపరాష్ట్రపతిగా, మంత్రిగా అనేకమైనటువంటి సేవలు అందించినటువంటి ఆ మహనీయుణ్ణి పురస్కరించుకుని ఈరోజు జయంతి ఉత్సవాలు మరి ఘనంగా చేసుకోవడం జరిగింది. మనం జయంతి చేసుకోవడమే కాదు, ఆయనటువంటి ఆయన చూపినటువంటి మార్గంలో మనం అందరం కూడా ప్రయాణించాలని, ఆయన ఏ విధంగా మన కోసం పోరాడారో ఆ పోరాటం యొక్క ఫలితాలు మనం అనుభవించడానికి మరి ముఖ్యంగా ఆ వారు ఎప్పుడూ కూడా ఒకటే చెప్తారు, మనం ప్రతి ఒక్కరూ కూడా విద్యావంతులయ్యి ఉన్నత చదువులు చదివి అనేకమైనటువంటి రాజకీయ ద్వారా కానీ ఉద్యోగాల ద్వారా కానీ మన యొక్క బ్రతుకుల్ని మార్చుకోవడానికి మరి వాళ్ళు వేసినటువంటి బాటల్లో మనం అందరం ప్రయాణించి ఆ యొక్క మహానుభావుడు ఏదైతే ఆశించాడో మన నుంచి దానికి తగ్గట్టుగా మనం జీవించాలని ప్రతి ఒక్కరూ కూడా చదువుకుని ముందుకెళ్ళి భావి భారత పౌరులుగా ఈ ఈ దేశానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దబడాలని చెప్పేసి కోరుకుంటూ ఇంతటి చక్కటి సదావకాశాన్ని కల్పించినటువంటి ఈ యొక్క జగజ్జీవన్ రావు యూత్ సభ్యులందరికీ మరి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మహోన్నత వ్యక్తి మరి అలాంటి బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలకి ప్రతి ఏటా కూడా మరి మమ్మల్ని పిలవటం, ఆ మహాత్ముని జయంతి వేడుకల్లో మేము భాగస్వాములు అవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఎలాంటి వివాదాలకు తావు లేకుండా మరి అరుంధతి బట్టి యువకులు, పెద్దలు, అలాగే స్టార్ యూత్ యువకులందరూ కూడా మరి అందరినీ గ్రామంలో ఉన్న అన్ని పార్టీల నాయకుల్ని పార్టీలకు అతీతంగా ఎంతో వాళ్ళ ఇంట్లో పండగలాగా, వాళ్ళ ఇంట్లో కార్యక్రమంలాగా ప్రతి ఇంటికి వెళ్ళి సాదరంగా ఆహ్వానించి ఇక్కడ మరి మాకందరినీ కూడా గౌరవించడం ఈ జయంతి వేడుకలో నేను చాలా గర్వంగా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమంలో పిలిచినా పిలవకపోయినా సరే వచ్చి కార్యక్రమంలో పాల్గొనేలాగా ఉత్సాహపరిచిన యూత్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జగజ్జీవనరావు జయంతి సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రెడీ.
భారతదేశ ఉప ప్రధానిగా చేసిన డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారి జయంతి పురస్కరించుకుని దొల్ల గ్రామంలో ఈ అరుంధతిపేటలో ఈ ఈ యూత్ అందరూ కూడా ఎంతో ఘనంగా ఇక్కడ జరు జరిపించే ఆయన పుట్టినరోజు మమ్మల్ని కూడా ఆహ్వానించి ఇందులో పాల్పంచుకునే అవకాశం మాకు కల్పించినందుకు వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన అట్టడుగున ఉండే నిమ్నజాతి కులస్తులందరికీ ఇటువంటి వాళ్ళందరినీ కూడా బాగా దూరంగా పెడుతుంటే అందరూ కూడా అంటరానితనంగా వాళ్ళందరినీ ఆ అంటరానితనం ప్రాలదోలి వాళ్ళని కూడా సమాజంలోకి వచ్చి ఒక గౌరవప్రదంగా జీవించే విధంగా ఆయన ఎంతో ప్రయత్నం చేసి సఫలమై వాళ్ళకి మంచి గౌరవం కల్పించారు సొసైటీలో. వాళ్ళని ఆయన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకుని ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్న వీళ్ళందరూ కూడా ఎంతో అభినందనీయులు. ఏంటంటే ఆయన చూపిన మార్గాన్ని వీళ్ళు బాగా అనుసరించి ఆయనలాగా ఉన్నత స్థానం ఎదగడానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి ప్రతి ఒక్కరు కూడా జీవితంలో బాగా ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
జగజీవన్ రామ్.